కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటలో వెలిసిన శ్రీ సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి ఆలయ కుంభాభిషేకం వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా వేద పండితులు బాబుస్వామి మాట్లాడుతూ ఆలయ కుంభాభిషేకం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు వినాయక చవితి సందర్భంగా స్వామివారిని తొమ్మిది రోజుల పాటు వివిధ రకాల పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమానికి కుప్పంలోని ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు అందుకోవాలని తెలిపారు కుప్పం కొత్తపేట శ్రీ వరిసిద్ధి స్వామి దేవస్థానం జీర్ణోధన పుష్కర కుంభాభిషేకం ఈ నెల సెప్టెంబర్ మూడో నాలుగో ఐదు తేదీలో దివ్యంగా జరిగింది స్వామివారికి ఇది మూడవ పుష్కర కుంభాభిషేకం ఈ కార్యక్రమంలో భాగంగా మూడవ తారీఖు సాయంకాలం గణపతి పూజ శుష్ పుణ్యాహవాచన వాస్తవం హోమ రాక్షమాలు కళస్థాపన వాస్తుబలి ఇత్యాది కార్యక్రమాలు జరిగాయి రెండవ రోజు కళస్థాపన పూర్వకంగా ఏకాశీతి కళస్థాపన విజయ అనేటువంటి విధానంలో ఘటనతో స్వామివారికి సబల తిరుమంజన కుంభాభిషేక్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో భాగంగా మహాగణద్రోహమం లక్ష్మీకరణ ద్రోహము విశిష్ట మహాకృతి హోమం సర్పసూత్ సుబ్రహ్మణ్య హోమం నవగ్రహోమం మృత్యుంజయ హోమం మహాలక్ష్ హోమం రుతు్రహోమం నక్షత్ర హోమం పురుషూ శ్రీ హోమాలు ప్రతిష్టాంగ హోమాలు కళాహోమము స్పర్శ హోమము శోషాన్యాసాది హోమాలు ఇవన్నీ కూడా నాడీ సంధాన పూర్వకంగా జరిగింది ఈరోజు ఉదయాన స్వామివారికి కళాకర్షణ నేత్ర కార్యక్రమం జరిగింది తర్వాత కుంభాత్పాసన స్వామివారికి తర్వాత జన్మధన పుష్క అంబాభిషేక కార్యక్రమం జరిగింది స్వామివారికి విశేషంగా అన్ని పూజలు జరగడం జరిగింది స్వామివారి యొక్క